నమస్తే, welcome to Shri media. నేను మీ విష్ణుప్రియ. మనం ప్రతి నెల మాస ఫలితాలు తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఏప్రిల్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. మన పన్నెండు రాశుల వాళ్ళకి ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అన్ని నెలల కంటే కూడా ఏప్రిల్ నెల విశేషమని చెప్పాలి. ఎందుకు? ఉగాది వస్తుంది కదా, క్రోధినామ సంవత్సరం మొదలవుతుంది. క్రోధినామ సంవత్సరానికి ఉగాదికి సంబంధించిన పంచాంగం కూడా మన ఛానల్లో ఉంది. మీరు ఆ పంచాంగ శ్రవణాన్ని కూడా చూడండి. దాని లింక్స్ కూడా కిందిస్తాం. అలాగే ఇప్పుడు ఏప్రిల్ నెల యొక్క మాస ఫలితాలు తెలుసుకోబోతున్నాం. మనతో పాటు ఉన్నారు గురువు గారు రవీంద్రనాథ్ సిద్ధాంతి గారు, వాస్తు జ్యోతిష్య పండితులు. చాలా వీడియోస్ చేశాం గురువు గారితో. ఇప్పుడు మాత్రం మన ప్రేక్షకుల కోసం ఏప్రిల్ నెల మాస ఫలితాలు పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉందో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
మీరు ఇప్పటివరకు ఉగాది పంచాంగం చెప్పారు, చాలా విషయాలు చెప్పారు మన ప్రేక్షకుల కోసం.
అవునమ్మా. అవును.
ఇప్పుడు మనం ఏప్రిల్ నెలలో మాస ఫలితాలు, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనకి పన్నెండు రాసులు ఉన్నాయి కదా.
అవును.
ఈ పన్నెండు రాసుల వాళ్ళకి మాస ఫలితాలు అనేవి వేరుగా ఉంటాయి కదా గురుగారు.
అవును.
ప్రతి మాసంలోనూ ఫలితాలు మారుతూ ఉంటాయి కదా.
తప్పకుండా మారుతుంది.
ఇప్పుడు మనం ఏప్రిల్ నెల వాటి గురించి తెలుసుకుందామా గురుగారు?
తప్పకుండా దైవ ప్రార్థనతో
ఏప్రిల్ నెలలో తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలియజేస్తారా గురుగారు? ఇది క్రోధినామ సంవత్సరం కదా, ఈ నెలలో ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుంది?
అమ్మ తప్పకుండా తల్లి. తులారాశి గురించి మనం గతంలో మాట్లాడుకున్నప్పుడు ఇది డోలాయమానటువంటి డోలాయమానం అంటే ఒక గ్రామటైనా ఒక అరగ్రామైనా తట్టుకోలేనటువంటి రాశి.
అటు ఇటుగా
రాశులన్నింటిలో నిజంగా చెప్పాలంటే ఎక్కువ బోలాతనం ఉన్నటువంటి రాశి తులారాశి. అంటే రేపటి గురించి ఆలోచించే రాశి కాదు. అందుకే వీరి దగ్గర పొదుపు చాలా తక్కువగా ఉంటుంది. నూటికి డెబ్భై శాతం మంది దగ్గర తులారాశి వాళ్ళ దగ్గర పొదుపు తక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళు మదు అంటే డబ్బును మదుపు చేయాలనుకుంటారు, వేరే వేరే రంగాల్లో దాచిపెట్టాలనుకుంటారు, వ్యాపారాలు చేయాలనుకుంటారు. అనేకమైనటువంటి మంచి మంచి మేధావులు ఉన్నప్పటికి కూడాను వాళ్ళు కొత్త కొత్త ప్లాన్లు వేసినప్పటికి కూడాను అవి ఫెయిల్ అయిపోతాయి. లేదా వీళ్ళకు దొరికే భాగస్వాముల వల్ల వీళ్ళు నష్టపోయే అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. అయితే ఈ ఏప్రిల్ మాసంలో ఈ తులారాశి వాళ్ళకి వ్యయంలో కేతు ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు, వృధా ప్రయాణాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఆరోగ్య పరిస్థితి కొంత మామూలుగా ఉండేటువంటి పరిస్థితే ఉంది. పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉండే అవకాశం లేదు. ఒకవేళ వయసు మీరిన వారైతే కొంచెం కాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతాయి.
వీళ్ళు ఏప్రిల్ ఇరవై ఏడు వరకు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అమ్మ, పంచమ స్థానాధిపతి అంటే బుద్ధికారకుడైనటువంటి స్థానంలో శని స్వక్షేత్రగతుడైనప్పటికి కూడా కుజుడు ఉన్నాడు కాబట్టి అది గ్రహయుద్ధం ఏర్పడింది కాబట్టి వీళ్లకు ఎముకలకు ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి తులారాశి వాళ్ళకి. అయితే వయస్సు మీరినటువంటి వాళ్ళు అంటే అరవై డెబ్భై అట్లాంటి వాళ్ళు కొంచెం కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ ఏప్రిల్ మాసం. తర్వాత ఇంకా కొంచెం మధ్య వయస్కులైతే ఏదైనా చిన్న చిన్నవి ఉంటే కనుక మాత్రలు తగ్గిపోతుంది. ముఖ్యంగా ఎక్కువగా ఈ యొక్క యాభై యాభై రెండు వరకు ఉన్నటువంటి వాళ్ళకు పెద్ద ఇబ్బందులు ఏమి లేవు ఆరోగ్యపరంగా. తర్వాత ఇంకొకటి ఏమిటంటే సప్తమ స్థానంలో గురువు ఉండడం చేత భార్యాభర్తల మధ్య ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు చిన్న చిన్నగా తగాదాలు వచ్చే అవకాశాలు, చిన్న చిన్నవే అవి, పెద్దగా అవి అంటే డేట్ వేసి వ్రాసుకో వ్రాసుకోవాల్సిన అవసరం ఏం లేదు, అవి కామన్ అది. ఎందుకంటే ఒక్కొక్కసారి సమయం అనుకూలంగా లేనప్పుడు కొన్ని జరుగుతూ ఉంటాయి కాబట్టి అట్లాంటిది ఏం లేదు. కానీ తులారాశి వారికి ఎలా ఉందంటే ముందు నొయ్యి వెనక గొయ్యి అనేటువంటి మాదిరిగా ఉంది ఈ యొక్క తులారాశికి ఈ యొక్క ఈ నెలంతా కూడా.
ఏప్రిల్ నెలలో.
అంటే వీళ్ళు ఒక బాధ తీర్చే వరకే ఇంకొక బాధ రెడీగా ఉంటుంది.
ఓ
ఇలా వీళ్ళకి గత రెండు వేల ఇరవై మూడు నుండి వస్తుంది, జరుగుతూనే ఉంది. ఇలా మధ్యలో మధ్యలో ఒక రెండు నెల నెల రోజులు హాయిగా ఉంటున్నారు, పదిహేను రోజులు హాయిగా ఉంటున్నారు, మళ్ళీ ప్రాబ్లమ్స్ వచ్చి పడుతున్నాయి, ముందుకు వెళ్ళనివ్వడం లేదు. అందున శని వచ్చి మనకు పంచమ స్థానంలో ఉన్నాడు. తుల, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభంలో ఉన్నాడు. కుంభంలో ఉండేసరికి అంటే నాలుగోలో ఉన్నప్పుడే వీళ్లకు ఇబ్బంది ప్రారంభమైంది. కానీ వీళ్ళకి ఇప్పటికి కూడా ఇంకా ఇబ్బంది పోలేదు. అయితే స్వక్షేత్రంలో కుంభ అయితే కేవలం తులారాశి ఉండి కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకైతే అప్పుడప్పుడు కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే తను స్వక్షేత్రంలో ఉన్నాడు కనుక. మకర లగ్నంలో జన్మించిన వాళ్ళకైనా తులారాశిలో తులారాశి వారికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. లేదంటే వీళ్ళు ఈ యొక్క ఈ ఏప్రిల్ నెలలో అనవసరంగా అంటే అంటే తప్పని పరిస్థితుల్లో ఇతరులకు మనం డబ్బు రూపేణా కానీ, ధన రూపేణా కానీ, బంగారం రూపంలో కానీ ఇతరులకు ఇవ్వాల్సినటువంటి అగత్యం ఏర్పడుతుంది. అంటే ఎక్కువ మందికి, కొంతమందికి జరగకపోవచ్చు, ఎందుకంటే ప్రపంచంలో ఆరు వందల కోట్ల చిల్లర మంది ఉన్నారు, అందరికీ జరగాలనేది ఏం లేదు కదా. అందులో తులారాశి వాళ్ళు ఓ రెండు వంద కోట్లు వంద కోట్లు ఉంటా ఉండి ఉంటారు.
ఉండుండొచ్చు.
ఎందుకంటే తులారాశి వాళ్ళే ఎక్కువ ఉన్నారు రాశులలో.
కాబట్టి ఈ యొక్క తులారాశి వాళ్ళు ఈ యొక్క ఏప్రిల్ నెలలో వీళ్ళు ఎలా అంటే ఎవరు ఏమి చెప్పినా సరే అంటే వీరికి ఉన్నంత మంచిగా ఏ ఏ రాశికి లేదు ఈ నెలలో.
ఈ నెలంతా ఎవరేం చెప్పినా ఓకే అనాలి
ఓకే అనాలి, దానికి అపోజిట్గా not okay అనకూడదు. వాళ్ళే మేధావులు అనుకుందాం కాసేపటికి, అయ్యా మీరే ప్రపంచ మేధావులు అనుకుంటే అయిపోతుంది.
ఈ నెలకి.
మొన్న అంటే సందర్భాన్ని వచ్చి ఒక మిత్రుడు వచ్చాడు, ఇట్లా ఏదో చాటింగ్లో ఇట్లా ఆధ్యాత్మికత గురించి చెప్తూ ఉంటే, అయ్యా నువ్వే ప్రపంచం మేధావి అంటే అయిపోతుంది, ఎందుకు మనకు వచ్చిన గొడవ. కాబట్టి అయితే కొంచెం తులారాశి వాళ్ళు ఎట్లా ఎట్లా ఉంటారంటే వీళ్ళకి పని కల్పించుకొని కవ్వించేటువంటి అలవాటు కూడా ఉంటుంది కొందరిలో ఎక్కువగా.
ఓ
మళ్ళా అసలు కలహానికి ప్రధాన కారకులు తులారాశి వాళ్ళే, కలహాన్ని చల్లార్పేది కూడా తులారాశి వాళ్ళే. ఇది ఒక గమ్మత్తైన రాశి తులారాశి. అందుకే డోలాయమాన పరిస్థితి అంటున్నాను కదా. వీళ్ళకి ఎప్పటికీ వీళ్ళు ఎప్పుడు ఆనందంగా ఉంటారో, ఎప్పుడు కష్టపడతారో, అప్పుడే సుఖం అప్పుడే దుఃఖం.
అప్పుడే బాధ.
నాలుగు రోజులు బాగున్నామంటే భయం వేస్తుంది, మళ్ళీ ఏమైనా బాధలు వస్తున్నాయా ఏమి, ఎటువైపు ఉన్నాయా ఏమి చూసుకోవాల్సి వస్తుంది ఈ తులారాశి వారు. కాబట్టి ఈ తులారాశి వారు వీరికి నేను ఇచ్చే సలహా ఏమిటంటే, జీవితకాలం మీరు ఏప్రిల్ నెలనే కాదు జీవితకాలంలో నేను ఇచ్చే సలహా, నాది కూడా తులారాశే కనుక ఎక్కువగా అస్సలే ఆలోచన చేయకండి.
ఒక ఏప్రిల్ నెలే కాదు
మీరు ఎంత ఆలోచన చేస్తే మీరు అంత వెనకబడిపోతారు. మీరు నమ్మే దైవం పైన వందకు వంద శాతం నమ్మండి, లేకపోతే ఆ దేవుణ్ణి నమ్మకండి, నమ్మ నమ్మడం మానివేయండి, లేదా పూర్తిగా మిమ్మల్ని నమ్ముకోండి. అహం బ్రహ్మాస్మి, నేనే దేవుణ్ణి, నేనే బ్రహ్మను అని అలానైనా అనుకోండి. అలా అనుకోవడం వల్ల మీకు ప్రశాంతత లభించడమే కాకుండా వీళ్ళు ఈ తులారాశి వాళ్ళు వీళ్ళు ఇతరులకు కూడా బాధలను విముక్తి చేయగలరు మాటలతో. అంటే మధ్యవర్తిత్వం నెరపి వేరే వాళ్ళ ఇబ్బందుల నుండి, అంటే వీళ్ళ ఇబ్బందుల కంటే ఇతరుల ఇబ్బందులే ఎక్కువ పట్టించుకోవడంలో తులారాశి వాళ్ళు ముందుంటారు. ఎక్కడైనా ఎక్కడైనా
గొడవ
గొడవ జరుగుతూ ఉందంటే అక్కడ ఉన్న వాళ్ళల్లో అందరినీ మనం జమ చేసి పేర్లు రాసి అడిగితే, పేర్లు రాసుకుంటే ఎక్కువ తులారాశి వాళ్ళే ఉంటారు. వీళ్ళు కలహాలంటే ఇష్టం ఎక్కువ, చూడాలని చేయాలని కాదు.
చూడాలని.
కానీ దాన్ని చూసి ఆపేవారు కూడా వీళ్ళే ఉంటారు మళ్ళీ ఎక్కువగా. కాబట్టి ఈ తులారాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో కొంత ఎవరిని ఏమీ అనకుండా ఉంటే వీళ్ళ అంత మంచిగా ఏ రాశి లేదు ఈ యొక్క ఈ నెలలో ఏప్రిల్ మాసంలో.
ఈ నెలలకి
ఒకవేళ ఓపిక ఉంటే కనుక వీళ్ళకి శుక్రుడు అధిదేవత కనుక లక్ష్మీ అష్టకాన్ని శుక్రవారం ప్రదోష వేళ అంటే సంధ్యావేళ చదువుకుంటే బాగుంటుంది.
సాయంత్రం
ఒకవేళ మీకు ప్రదోష వేళ కుదరక కుదరనట్లయితే ఓం క్లీం కమలవాసిన్యై నమః అనే మంత్రాన్ని మీ మనస్సులో ఊరికే అనుకోండి. అలా అది కూడా ఇబ్బందికరంగా ఉందండి గురువుగారు అంటే తులారాశి వాళ్ళు ఏం చేయండి అంటే ఓం క్లీం, ఇంతే చిన్న మంత్రం, ఓం క్లీం మనస్సులో అనుకోండి.
మామూలుగా అయితే ముందు చెప్పింది ఓం క్లీం కమలవాసిన్యై మన కమలవాసిన్యై నమః.
ఓం క్లీం కమలవాసిన్యై నమః అనేది పెద్ద మంత్రం అవుతుంది. అయితే అది ఇంత పెద్ద మంత్రం మాకు జ్ఞాపకం ఉండదు, మా మనస్సు ఇంకెటో చార్మినార్ వైపు వెళ్తుంది, ఇటు వెళ్తుంది, రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ వైపు వెళ్తుంది అంటే ఓం క్లీం.
క్లీం
అయితే ఐం హ్రీం క్లీం ఇవి మూడు అమ్మవార్ల బీజాలు. ఐం అంటే సరస్వతి, హ్రీం అంటే పార్వతి, క్లీం అంటే లక్ష్మి, లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
అందుకే చాలామంది అంటే కొందరు అంటే నా మిత్రుల్లో ఉపాసన చేసేవాళ్ళు కొందరు, అంటే మా గురువు యొక్క శిష్యుల్లో నేను అని చెప్పుకోకూడదు కానీ కొందరు వాళ్ళు మనతో మాట్లాడుతూ ఉన్నా వాళ్ళు ధ్యానం లోపల చేస్తూనే ఉంటారు ఏదో ఒక మంత్రాన్ని. ఉదాహరణకి ఐం హ్రీం క్లీం ఈ అంటే ముగ్గురు తల్లులను జ్ఞాపకం చేసుకున్నట్టే. ఒకవేళ అట్లా కాకుండా కేవలం ఒక సరస్వతి దేవిని అనుకుంటే ఐం, ఒకవేళ పార్వతి అనుకుంటే హ్రీం, హ్రీం మాయాబీజము. ఒక హ్రీం అనుకున్నా సరిపోతుంది, ఒక క్లీం అనుకున్నా సరిపోతుంది. కానీ తులారాశి వారికి మాత్రం క్లీమే అనుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడు లక్ష్మీ కొరత ఎక్కువ. అందుకొరకు ఈ తులారాశి వారు ఈ మే ఈ యొక్క ఏప్రిల్ మాసంలో పెద్దగా ఎలాంటి ఇబ్బందులు లేకుండానే వీళ్ళు ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఆనందంగా ఉండేటువంటి అవకాశాలు, తర్వాత విందు వినోదాలకు వెళ్ళే అవకాశాలు, వద్దన్న బంధువులు పిలుపు వచ్చి ఇష్టం లేకున్నా తప్పకుండా వెళ్ళాల్సిన అగత్యం ఏర్పడుతుంది.
ఏప్రిల్
అసలు పోవాలని ఉండదు కానీ వెళ్ళాల్సి వస్తుంది, పెళ్ళిళ్ళు పేరంటాలకి తప్పదు. ఇలా ఉందమ్మా ఈ తులారాశి ఈ యొక్క
ఏప్రిల్ నెలలో.
ఏప్రిల్ నెల.
ధన్యవాదాలు గురుగారు.
స్వస్తి తల్లి.